కొంతమంది పేపర్ చూస్తుంటే అనిపిస్తుంది, జన్మమెత్తితిరా అనుభవించితిరా బ్రతుకు సమయంలో అలిసిపోయితిరా. ఇది కొన్ని పేపర్లు చూస్తే ఈ పాట గుర్తు రాకుండా మాత్రం ఉండదు. అసలు వాడిని పరీక్షించడానికి మేము ఎగ్జామ్స్ పెడితే మమ్మల్ని పరీక్షించడానికి వాడు రాస్తాడు. చూడండి ఎంత ఇంటెలిజెన్స్ ఉన్నారు అసలు. అసలు వండర్. అప్పుడెప్పుడో పూర్వకాలంలో చెప్పారంట, క్వశ్చన్ పేపర్ ఎత్తిరాయండ్రా మార్కులు ఎత్తారు అని హిందీ సార్ చెప్పేవాడంట. ఇప్పుడు ప్రతి సబ్జెక్టులోనూ క్వశ్చన్ పేపర్ ఎత్తిరాయడం మొదలుపెట్టినారు ఈ నాయనలు. ఈ నాయనలు ఏమనాలా ఏం కథ ఒకసారి చూడండి. అసలు కామెడీగా రాస్తారు కొంతమంది. పేరెంట్స్ సీరియస్గా చదవండిరా బాగుపడతారని పంపిస్తే కొంతమంది ఎగ్జామ్స్ చాలా కామెడీగా రాస్తారు.